Hi hello welcome back to my channel. Nenu Mee Shivani. So ఈరోజు అయితే నేను ఎంతో రుచికరమైన పెసరపప్పు మెంతికూర కాంబినేషన్లో ఈరోజు నేనైతే వంట చేయబోతున్నాను. సో అదేంటి ప్రాసెస్ అనేది మీరు చూసేయండి. నెక్స్ట్ మనం ఆనియన్స్, టమాటాస్ అండ్ మెంతికూర మంచిగా 2-3 సార్లు వాష్ చేసి మంచిగా కట్ చేసుకొని పెట్టేసుకున్నా. సో టమాటాలు అయితే 2, ఉల్లిపాయలు అయితే 2 తీసుకున్నా, మీడియం సైజు. నెక్స్ట్ కడాయి పెట్టేసిన. కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ అనేది కర్రీ క్వాంటిటీ బట్టి ఉంటుంది కదా. సో నేనైతే 3 to 4 spoons వేసిన ఆయిల్. సో మనకైతే ఆయిల్ అయితే వేడైపోయింది. ఫస్ట్ మనం ఆవాలు వేసుకుందాం. ఆవాలు వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకుందాం. వేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఆనియన్స్ యాడ్ చేసుకుందాం. ఆనియన్స్ వేసిన తర్వాత సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ మనం ఆనియన్స్ అయితే కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత మనం టమాటాలు వేసుకుందాం. టమాటాలు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. సో మనకైతే టమాటాస్ అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయి. నెక్స్ట్ మనం మెంతికూర యాడ్ చేసుకుందాం. మెంతికూర మంచిగా మనకు పచ్చితనం అనేది అంతా పోవాలి కదా. సో మెంతికూర కూడా మనం నూనెలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడైతే మెంతికూర ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడైతే నేను పెసరపప్పు అనేది యాడ్ చేసుకున్నా. పెసరపప్పును కూడా మనం ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే బాగుంటుంది.
సో మనకు పెసరపప్పు అయితే ఫ్రై అయిపోయింది. నెక్స్ట్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మొత్తం కలుపుకొని ఒక 2 మినిట్స్ అలా మూత పెట్టి నెక్స్ట్ మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఎందుకంటే అల్లం వెల్లిపాయ పేస్ట్ అనేది పచ్చివాసన అనేది పోవాలి కదా, సో అందుకోసం అని చెప్పి నెక్స్ట్ మనం పసుపు వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకుందాం. నెక్స్ట్ మనం వాటర్ యాడ్ చేసుకుందాం. నేను ఒక గ్లాస్ వాటర్ వేసేసిన. వేసిన తర్వాత మూత పెట్టేసేయాలి. సో మనకు పప్పు అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. నెక్స్ట్ మనం దీంట్లో కారం యాడ్ చేసుకుందాం. కారం మీరు ఎంత తింటే అంత యాడ్ చేసుకోండి. నేనైతే ఒక ఫుల్ స్పూన్ వేసేసిన. ఫుల్ స్పూన్ వేసిన తర్వాత మనం కొద్దిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనం ధనియా పౌడర్ వేసుకుందాం. ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత కొద్దిగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఈ పప్పుకి ఎంత పడుతుందో అంత సాల్ట్ వేసేసుకుందాం లాస్ట్లో. ఇక నాకు కొత్తిమీర లేదు కాబట్టి కొత్తిమీర వేయలేదు. సో 2 మినిట్స్ నుంచి స్టవ్ ఆఫ్ చేయడమే అంతే. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe my YouTube channel. Okay friends, bye.